ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పట్టుకోవడం ఆలస్యం కావచ్చు. అదేదో సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది చూడు, అట్లా పట్టుకోవడం ఆలస్యం కావచ్చు, కానీ పట్టుకున్న తర్వాత ఈ నా కొడుకులని ప్రాణాలు తీయడం మాత్రం పక్కా. వీళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తాను నేను, భారతీయురాలుగా, ఈ దేశం మీద నమ్మకం ఉన్న ఒక అమ్మాయిగా, ఈ దేశం ఆర్మీ మీద నమ్మకం ఉన్న ఒక అమ్మాయిగా, వీళ్ళు ప్రాణాలతో వీళ్ళలో ఒక్కడంటే ఒక్కడు కూడా పాకిస్తాన్లో అడుగు పెట్టలేడు. ప్రాణాలతో వీడిలో ఒక్కడంటే ఒక్కడు కూడా పాకిస్తాన్లోకి వెళ్ళాడు. మన దేశ ఆర్మీని, మన దేశాన్ని నమ్మిన ఒక అమ్మాయిగా చెప్తున్నా, అదైతే గ్యారంటీ. ఇక్కడ వీళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం ఏం తెలుసా అంటే, వీళ్ళ చుట్టాలు పట్టాలు, వీళ్ళకి సహకరించే వాళ్ళు, వీళ్ళకి మద్దతు ఇచ్చేటోళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక్కసారి కనుక పట్టుకున్నాక వీళ్ళ పానాలు గాల్లో కలిసిపోవడం ఖాయం. ఇప్పుడు సచ్చిన వాళ్ళ వీళ్ళని పూడ్సాలా తగలబెట్టాలా, ఇది ఆలోచించుకోవాలా.